బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం మల్లాపూర్లో కల్తీ కల్లు ఘటన బాధితులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తోంది. కల్తీ కల్లుకు బానిసలుగా మారిన వారికి కాళ్లు చేతులు పనిచేయడం లేదు, నరాల బలహీనతకు గురయ్యారు. దీంతో తమకు కల్తీ కల్లు కావాలని బాధితులు వేడుకుంటున్నారు. మరోవైపు జిల్లాలో కల్తీ కల్లు ఘటనలో దుకాణాలన్నింటినీ అధికారులు సీజ్ చేశారు. మత్తెక్కించే రసాయనాలతో కల్తీ కల్లు తయారు చేయడంతో అనేక మంది బానిసలుగా మారారు.
హలో.
అట్లా దూరంకి తీయాలి ఇగో దీంట్లో ఇగో.
చచ్చిపోకుంటే రాత్రి పోలీసు వాళ్ళు వచ్చి రాలే. ఈ కళ్ళుకి వచ్చిందా? మా ఊరికి వచ్చిందా? అన్ని ఊర్ల కాడ చాలున్నది. 1-2 సీసాలు తాగే ఈ ముసలోళ్ళు తసలోళ్ళు మొత్తం శర్లాల కురుకుతున్నారు. యాడోలాడ కోళ్ళు బన్నాడు బన్నారు. 10 రోజులు అయింది మా ఊర్లో కళ్ళు లేక. మేము ఉండాలా చచ్చిపోవన్నా? మంచి మంచి వాళ్ళు గ్లూకోజ్ ఎక్కించుకొని ఇది చేస్తున్నాం మేము. 10 రోజులు అయింది మా ఊర్లో కళ్ళు లేక. మరి కళ్ళు తెప్పిస్తారా ఊర్లకు? లేకుంటే మేము చచ్చిపోవన్నా? చచ్చిపోనంటే చెప్పురు, చచ్చిపోతాం అందరం. ఇటు షెర్లకు పోయి పడతాం. ఎంతమంది కానీ కావాలి కాయాలా మేము ముసలి తసలోళ్ళకు?
మల్లపురంలో కళ్ళు లేదు మాకు, పిచ్చి లేస్తుంది. మా కళ్ళు లేనిది మాకు సమాధి పట్టకేసింది. మేము బుక్కెడు తిని కళ్ళు తాగి పండుకునేటోళ్ళం. ఇంకేమైతుంది, నా కళ్ళు లేకపోతే నరలన్నీ వీక్తున్నాయి, నడచేత కాకేసింది. పిచ్చి పిచ్చి ఏడబెట్టి సొమ్ము దొరకకాసింది మాకు. దాకా 15 రోజులు అవుతుంది. కళ్ళే కావాలి సార్ మాకు. కళ్ళు తెప్పిస్తే అర లేకపోతే గిట్టని పిచ్చి లేసుకుంటే ఎటన్నా వెళ్ళిపోతాం మేము. ఊళ్ళో ఉండి ఏం చేసేది మాది?
కామారెడ్డి జిల్లా బీర్కూర్ మండలం మల్లాపూర్లో కల్తీ కల్లు ఘటన బాధితులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. కల్తీ కల్లుకు బానిసలుగా మారిన వారికి కాళ్లు చేతులు పనిచేయడం లేదు, నరాల బలహీనతకు గురవుతున్నారు. దీంతో తమకు కల్తీ కల్లు కావాలని బాధితులు వేడుకుంటున్నారు. మరోవైపు జిల్లాలో కల్తీ కల్లు ఘటనలో దుకాణాలన్నింటినీ అధికారులు సీజ్ చేశారు. మత్తెక్కించే రసాయనాలతో కల్తీ కల్లు తయారు చేయడంతో అనేక మంది బానిసలుగా మారారు.
పోయి ఎటైనా చచ్చిపోతాం అటు.
దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్,
జిల్లాలో మొన్నటి వరకు కల్తీ కళ్ళు బారిన పడి అనారోగ్యానికి గురైన పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా కూడా కల్తీ కళ్ళు దుకాణాలని అధికారులు మూసివేయించారు. అయితే చాలా కాలంగా కూడా ఈ రసాయనాలతో మత్తెక్కించే అల్ప్రజోలం కావచ్చు, డైజోమ్ వంటి మత్తెక్కించే రసాయనాలు తాగిన, కళ్ళును తాగిన బాధితులు ప్రస్తుతం మళ్లీ కళ్ళు అలవాటు పడిన దానికి పూర్తిగా అలవాటు పడి మళ్లీ కళ్ళు కావాలంటూ కూడా ఈ రోజు పలు గ్రామాల్లో ధర్నా చేసిన పరిస్థితి మాత్రం నెలకొంది. గతంలో చూసినట్లయితే బీర్కూర్తో పాటు గాంధారితో పాటు అటు 2-3 చోట్ల కామారెడ్డిలో 2-3 ప్రాంతాల్లో కూడా కళ్ళు బట్టికి కల్తీ కళ్ళు తాగి అటు హాస్పిటల్ బారిన పడ్డారు. సుమారు 90 మంది వరకు కూడా అనారోగ్య పాలైనారు. కానీ ప్రస్తుతం మాత్రం పూర్తిగా కళ్ళు దుకాణాలు మూసివేయడంతో దానికి అలవాటు పడి రసాయనాలకు మత్తెక్కించే డ్రగ్స్ కు అలవాటు పడిన బాధితులు ప్రస్తుతం కళ్ళు తాగకపోవడంతో పూర్తిగా మతిస్థిమితం కోల్పోయి అలాగే కళ్ళు చేతులు వంకరపోతున్నాయి అంటూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో మళ్ళీ కళ్ళు డిపోలను ఓపెన్ చేయాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో అధికారులు ఏం చేయాలో తెలియక తలపట్టుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే బాధితులను హాస్పిటల్లో జాయిన్ చేయించి వారికి పూర్తి స్థాయిలో మానసిక వైద్యుల చేత ట్రీట్మెంట్ ఇప్పించాలని మాత్రం పూర్తిగా వార్తలు వెలువెత్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మరోవైపు మాత్రం గ్రామస్తులు, కుటుంబ సభ్యులు మాత్రం తిరిగి కళ్ళు బట్టలను ఓపెన్ చేసి వీరికి నయమైతే చూడాలని మాత్రం కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
Right Kishore, thank you.